మేము బాక్సైట్ తవ్వకాల వ్యతిరేక పోరాట కమిటీ నుంచి మేము వచ్చామండి. మేము గతం నుంచి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఉండేటప్పుడు కూడా 2007 నుంచి కూడా మేము భూములు ఇవ్వము అనేసి పోరాటం మేము చేస్తున్నాము. అక్కడ బాక్సైట్ తీస్తే ఇక్కడ జిందాల్ రిఫైనరీ పెడతామని బొడ్డవార ప్రాంతం, ఎస్కోట మండలం బొడ్డవార ప్రాంతంలో పెడతామన్నారు. మేము అప్పటి నుంచి కూడా వ్యతిరేకిస్తున్నా, అయినా మీకు ఉద్యోగాలు వస్తాయి, ఇక్కడ కంపెనీ పెడితే ఉద్యోగాలు వస్తాయి, మీ పిల్లలకి మంచి భవిష్యత్తు వస్తుంది, చదువుకుంటారు కాబట్టి ఉద్యోగాలు వస్తాయని మాయ మాటలే మమ్మల్ని అప్పటి నుంచి ఇప్పటి వరకు మమ్మల్ని ఇలాగే కొనసాగింపుగా 19 సంవత్సరాల వరకు మాకు కొనసాగింపుగా చేశారు. మాకు ఇప్పుడు ఫ్యాక్టరీ కడతాము అంటే 5 సంవత్సరాలు కట్టి తీరాలి. ఇప్పుడు బాక్సైట్ మైనింగ్ జీవోని రద్దు అయిపోయింది. రద్దు అయిపోయిన తర్వాత భూములు తిరిగి రైతులకి ఇవ్వాలి. రైతులకి ఇవ్వకన్నా ఏదైతే అప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఉండేటప్పుడు మళ్ళీ జీవోని మార్చారు. జీవోని వాళ్ళకి నచ్చినట్టుగా జీవోలు తీసుకొచ్చి ఎప్పుడు పడితే అప్పుడు మారుస్తే ఎవరిచ్చారండి వాళ్ళకి హక్కు? ప్రజలకి ఉండాలి, ప్రజల అభిప్రాయం తీసుకోవాలి, అంతే తప్ప వాళ్ళకి నచ్చినట్టుగా జీవోని మాకు నచ్చినట్టుగా మేము జీవోని తీసుకొస్తాం, ప్రభుత్వం ఇలా చేస్తుందంటే అది కుదరదు. మేము ఇప్పటికీ ఏమంటున్నామంటే 19 సంవత్సరాలు మేము నష్టపోయాం కాబట్టి 19 సంవత్సరాలు నష్టపరిహారం మాకు ఇవ్వాలి. ఇప్పుడు ఏదైతే ఆర్ఆర్ ప్యాకేజీలు అన్నారో వాళ్ళకి డబ్బు కూడా కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఆర్ఆర్ ప్యాకేజీ ద్వారాగా మళ్ళీ 10,000 రూపాయలు చొప్పున డబ్బులు తీసుకున్నారు, 10,000 రూపాయలు చొప్పున తీసుకున్నారు ఆ డబ్బులు అయ్యి. కానీ మాకు జిందాల్ రిఫైనరీ లేనప్పుడు రైతుల భూములు రైతులకు అప్పచెప్పాలని మా యొక్క ప్రధానమైన డిమాండ్.
ఈరోజు జరుగుతున్న అరాచకాలు కానీ, అంతకుముందు చేసిన వైసీపీ అరాచకాలు కానీ, ఇలాంటి రైతుల భూములు కానీ ఎక్కడైనా అన్యాయంగా తీసుకొని వాళ్ళకి న్యాయం జరగకపోతే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడైనా అడగమని ప్రశ్నించమని గొంతెత్తమని మాకు ఇచ్చి చెప్పడం జరిగింది. మేము కూటమిలో ఉండొచ్చు కానీ ఎవరికి అన్యాయం జరిగినా ముందుకు వచ్చి అడిగే బాధ్యత పవన్ కళ్యాణ్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మనకు గెలిపించారంటే ఆ పేద రైతులు కానీ, ఎస్సీ ఎస్సీ బీసీలు కానీ ఈరోజు మనకు అండగా నిలబడి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. కాబట్టి ఏదైనా వాళ్ళ పక్క ఉండి వాళ్ళు పోరాటం చేయమని చెప్పి అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏదైనా ఇండస్ట్రీ వస్తే ప్రజలు అడిగేసి సరైన సంస్కరణ చేసి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాలని ఏది చేసినా పర్లేదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఎక్కడైనా పేద ప్రజలకు అన్యాయం జరిగితే మట్టుగా కూటమి ప్రభుత్వంలో జనసేన ఉన్నా సరే మేము అండగా నిలబడతామని రైతులతో పక్క రైతుల కోసం ఎంతవరకు వెళ్తామని చెప్తున్నాం. అలాగే ఎన్ని కంపెనీలు వచ్చినా పర్వాలేదు, కానీ కంపెనీలు వచ్చాయని చెప్పి వాళ్ళకేవో లోన్లు వచ్చి ఆ డబ్బుల కోసం చేసి అక్కడితో అది వదిలేయడం జరుగుతుంది. ఎందుకంటే బొబ్బుల్లో చూసుకున్నాం, ఇలా భూములు ఇచ్చారు, దాన్ని ఏమి సరిగ్గా చేయకుండా కంపెనీలు కట్టకుండా ఈరోజు గరీబ్ ఫ్యాక్టరీ ఉంది, దాన్ని కూడా మూతపడిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే కంపెనీల పేరు చెప్పి ఆ సబ్సిడీ డబ్బుల కోసం కంపెనీలు పెట్టి డబ్బులు వేల కోట్లు దోచుకోవడానికి ముందుకు వస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. పేదవాడి కోసం కానీ ప్రజల కోసం కానీ ఆలోచించే నాయకుడు ఎక్కడా లేరు. ఎందుకంటే ఈరోజు అధినేత పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఎక్కడైనా అన్యాయం జరిగితే గొంతెత్తమన్నారంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నా సరే ఈరోజు మీ గొంతు ఎగిస్తుందంటే ఆ అండగా ఉన్నది అధినేత పవన్ కళ్యాణ్ గారు. సరిగ్గా ఏదైతే ఉందో అందరినీ కూర్చుని పెట్టి మాట్లాడే విధంగా ఏదైనా చేయాలి తప్ప ఇప్పుడు ఏదైతే గొర్రెలు కూడా జరిగింది అది కూడా మీకు చేయడం జరిగింది. ఎందుకంటే పెదల్లోకి వెళ్ళి పంచాయతీలు అడిగి పర్మిషన్ తీసుకుని పెద్దలు పర్మిషన్ తీసుకుని ఏదైనా చేయాలి. ఇస్తామని ఏమి ఇవ్వకుండా ఈరోజు మళ్ళీ కూడా పెట్టేసి వాళ్ళు ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. దీన్ని ఏదైనా ఎంక్వైరీ పెట్టి సీఎం గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అలాగే లోకేష్ గారు కానీ దీని మీద ఎంక్వైరీ పెట్టి మళ్ళీ సరిగ్గా తీసుకొని నిర్ణయాలు తీసుకోవాలి, ఏ ఒక్కరికి నష్టం జరగకూడదు అనేసి చెప్తూ సీఎం.
Vizianagaram జిల్లాలో మరి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీల భూములపైన ఉద్దేశపూర్వకంగా భాగంగా గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు 2006-7 ప్రాంతంలో దౌర్జన్యంగా ఎటువంటి పంచాయతీ తీర్మానాలు లేకుండా ఎస్సీ ఎస్టీలకు అన్యాయం చేస్తూ అధికారుల చేత భయభ్రాంతులు చేసి ఎస్సీ ఎస్టీ భూములు ఆర్ఆర్ ప్యాకేజ్ కింద మరి బలవంతంగా తీసుకొని అప్పుడున్న రేటు ప్రకారంగా కాకుండా వాళ్ళకి భయపెట్టి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి మిగతా షేర్లు ఇచ్చి అవి 3 సంవత్సరాల్లో 20 లక్షలు అవుతాయని చెప్పి నమ్మించి ఉద్యోగాలు ఇస్తామని నమ్మించి ఆర్ఆర్ ప్యాకేజ్ కింద కాలనీ కడతామని నమ్మించి అలాగే ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తానని నమ్మించి ఆల్రెడీ ఒక తాటిపూడి నిర్వాసితులుగా ఉన్న డ్యాము నిర్వాసితులుగా ఉన్న వాళ్ళు మళ్ళీ నిర్వాసితులుగా చేయటానికి వాళ్ళకి ఆర్ఆర్ ప్యాకేజీ ఏది కూడా ఇంప్లిమెంటేషన్ చేయకుండా గత 19 సంవత్సరాలుగా జిందాల్ అనే కంపెనీ అనేక నాటకాలు వేస్తూ ముఖ్యమంత్రి అయిన ప్రతి వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఈ ముఖ్యమంత్రికి మేము డబ్బులు ఇచ్చాం కాబట్టి మా భూములు మావే, మరి ఎటువంటి రైతులకి ఇవ్వడం జరగదని చెప్పుకునే ప్రయత్నంలో ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఫోటోలు తీసుకొని ఆ ముఖ్యమంత్రికి ఫోటోలు తీసుకొని అక్కడున్న ఎవరో ఒక పనికి మాలి మంత్రిని పట్టుకొని ఎస్పీ గారిని అడుగుతాను, ఏ ఆర్డర్ ఉందని చెప్పి మీరు అక్కడ పికెటింగ్ ఏర్పాటు చేశారని విజయనగరం జిల్లా ఎస్పీ గారిని అడుగుతున్నాను. అయ్యా కలెక్టర్ గారు, ఇప్పుడు వరకు మీరు ఏదైనా జిందాల్ భూముల మీద ఆర్డర్ ఏమైనా ఇచ్చారా, ఆదేశాలు ఏమైనా ఇచ్చారా? మరి దాని ప్రకారంగా మీ ఎంఆర్ఓ యాక్ట్ చేస్తున్నారు, దీనికి సమాధానం చెప్పాలి. లేనట్లయితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కింద మరి మీ ఇద్దరిని కూడా భాగస్తులను చేస్తూ కేసులు నమోదు చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవోని మరి అడ్డుకున్న ఈ ఎస్సీ ఎస్టీలు మరి మిమ్మల్ని ఎందుకు అడ్డుకోలేకపోతున్నారో, దీని వెనకాతలు ఎవరున్నారో తేల్చి చెప్పాలి. మా డిమాండ్ ఏంటంటే జనసేన పార్టీ నుంచి మా అధినాయకుడి సూచనల మేరకు ఎస్సీ ఎస్టీలకి బీసీలకి ప్రజలకి అన్యాయం జరిగినట్లయితే న్యాయబద్ధంగా రావాల్సిన ప్రభుత్వం నుంచి కానీ ప్రైవేట్ కంపెనీల నుంచి కానీ రావాల్సిన ఏవైనా హక్కులు రాకపోయినట్లయితే వాళ్ళ తరపు నుండి పోరాడమని మరి పవన్ కళ్యాణ్ గారు మాకు చెప్పారు. కాబట్టి ఈరోజు జిందాల బాధితుల తరపున జనసేన పార్టీ తరపున శ్రీనివాసరావు గారు చీపురుపల్లి ఇన్ఛార్జ్, పార్వతీపురంగా నేను ఇన్ఛార్జ్గా ఈ జిల్లా ఉమ్మడి విజయనగరం జిల్లా ప్రతినిధులుగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అది.